నా ఇష్టం వచ్చినట్టు నేను పెట్టుకో.
రావట్లేదా?
Hey guys, welcome back to our YouTube channel Ashu Ramya Vlogs. So అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రైడే మార్నింగ్ రొటీన్ అయితే షూట్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే అశు పాలు తేవడానికి అయితే వెళ్తున్నాడు. ఇంకా తను వచ్చేలోపు నేనైతే స్నానం చేసుకుని పూజకైతే రెడీ చేస్తున్నా.
Good morning.
Very good morning. ఆహా హీరో,
చెప్పు ఏమే?
నాకు లేకుండా నువ్వు మాత్రం పెట్టుకున్నావు.
ఇది నేను పెట్టుకుంది అయినా ఇది నేను నీకు నువ్వు పెట్టుకొని తాగు.
నువ్వే నాకెందుకు పెట్టలేదు?
నా ఇష్టం వచ్చినట్టు నేను పెట్టుకో, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు పెట్టుకో. Choice is yours. Okay. ఓ ఆహాహాహాహా.
అన్నీ దొంగ నాటకాలు.
తాగు ఒకసారి కావాలంటే.
రావట్లేదు,
రావట్లేదా?
చక్కెర ఎక్కువ.
చక్కెర తక్కువ, నేను చక్కెర అయింది దీనికి. తీసే తీసే తీసే.
Bye
Bye bye bye.
ఇంకా ఒకవైపు అయితే పూజకు రెడీ చేసుకుంటూ ఇక్కడ కొంచెం స్వీట్ అయితే చేస్తున్నాను. చక్కెర పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా అశు అయితే మాప్ పెట్టేసి స్నానానికి అయితే వెళ్ళినాడు. తను వచ్చేలోపు నేను ప్రసాదం కూడా ప్రిపేర్ అయితే చేసేస్తున్నాను. యూజువల్లీ మేమిద్దరం అయితే కలిసి అయితే పూజ చేసుకుంటాం. ఎప్పుడు పూజ చేసుకున్నా కూడా ఎక్కువ ఫ్రైడే టైమ్స్ అయితే నేను చేసుకుంటే సాటర్డే ఎవ్రీ సాటర్డే మిస్ చేయకుండా అశు అయితే పూజ చేస్తాడనమాట. వెంకటేశ్వర స్వామి చాలా పెద్ద భక్తుడు అనమాట అశు అయితే.
ప్రసాదం కూడా రెడీ చేసేసాను కదా. ఇంకా ఇక్కడైతే నేను పసుపు కుంకుమ అయితే పెట్టుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఇలా పసుపు కుంకుమ పెట్టుకుని ముగ్గు వేసుకోవడం అంటే. ఇంకా అయితే నేను ఇప్పుడు వేసుకున్న డ్రెస్ అయితే త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను. నాకు మా వదినకి సేమ్ ఒకేలాగా డ్రెస్ అయితే స్టిచ్ చేసుకున్నాం. మా వదినది అయితే వైట్, నాది ఇలా లెమన్ ఎల్లో కలర్ అనమాట. లైట్ షేడ్లో ఉంటుంది. ఈ డ్రెస్ అంటే నాకు చాలా ఇష్టం. నేనే కస్టమైజేషన్ అయితే చేసుకున్నాను.
నేను
ప్రాపర్గా కంటిన్యూస్గా కస్టమైజేషన్స్ అయితే చేసి చాలా రోజులు అయిపోతుంది. రోజులేంటి మంత్స్ అయిపోతుంది. ఎందుకో తెలియదు మళ్ళీ అలా అది రావట్లేదు అనమాట నాకు. ఇంకా నుంచైనా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను ప్రాపర్గా స్టిచ్చింగ్ అయితే. చాలా తక్కువ అంటే తక్కువ డ్రెస్సెస్ అయితే నేను కస్టమైజేషన్స్ అయితే చేశాను. చాలా ఇంపార్టెంట్ అయినవి ఏమన్నా బర్త్డే అకేషన్స్ కానీ, ఇలా వెడ్డింగ్ యానివర్సరీస్ మావి కానీ మా దగ్గర వాళ్ళవి మాత్రమే నేనైతే తీసుకున్నాను అండ్ స్టిచ్ చేశాను. వేరే వాళ్ళ అస్సలు నేను టచ్ కూడా చేయలేదు. ఎంత వాళ్ళు ఇస్తానన్నా కూడా నేనే తీసుకోలేదన్నమాట. ఎందుకో నాకు కుట్టాలనిపించలేదు. ఇంకా ఇంకా నుంచైనా నేను కుట్టడం అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. బద్ధకం అని కాదు కానీ ఏదో నాకు కుట్టాలని లేదు. కానీ ఒక్కసారి అయితే నేను ఏదన్నా స్టార్ట్ చేశానంటే మాత్రం డ్రెస్సింగ్ ఏదన్నా కానీ కుట్టడం అయితే పర్ఫెక్ట్గా అయితే ఫినిష్ అయితే చేసేస్తానన్నమాట. అప్పుడప్పుడు లేజీ అని కాకుండా మైండ్ రిలాక్సేషన్ అయితే కోరుకుంటుంది కదా. ఏ వర్క్ లేకుండా ఎలాంటి టెన్షన్స్ లేకుండా ఉండిపోవాలనిపిస్తుంది కదా, అలానే ఉంది నాకైతే. ఎటువంటి స్ట్రెస్ తీసుకోవాలని లేదు నాకు, ఆరాంగా ఉండిపోవాలనిపిస్తుంది. అలానే అయితే ఉండానన్నమాట. అందుకని ఎటువంటి వర్క్స్ కూడా నేను చేయలేదు. ఇంకా నుంచి అయితే నేను మళ్ళీ నార్మల్ అవుదామని అయితే ట్రై చేస్తున్నాను. ఎంతవరకు అవుతుందో నాకైతే తెలీదు. మళ్ళీ స్టిచ్చింగ్ స్టార్ట్ చేయడంలో ఎంతవరకు సక్సెస్ అవుతానో మీకు కూడా నేను అప్డేట్ చేస్తాను. ఇంకా ఇక్కడైతే నేను ముగ్గు వేయడం కూడా వేస్తున్నాను. అశు అయితే వీడియో తీసిస్తున్నాడు నా కోసం అయితే. యాక్చువల్గా యూజువల్లీ వీడియో తీయడు, తీయమన్నా కూడా తీయడు అనమాట, చాలా రేర్. కానీ ఈరోజు ఏమో తెలియదు కానీ అడగగానే తీస్తానని తీస్తున్నాడు. నేను ఎప్పుడు ట్రైపాడ్ పెట్టుకొని నాకు నేనే వీడియోస్ అయితే తీసుకుంటూ ఉంటాను. చాలా రేర్గా అయితే అశు తీస్తాడనమాట. అంటే అయినా నేను అడగను కూడా తనని ఎక్కువ తీయమని. నాకు నాకు నేను తీసుకుంటేనే కొంచెం సాటిస్ఫాక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకా అశు అయితే ఈరోజు అయితే నా కోసం వీడియో అయితే తీసిచ్చాడనమాట.
ఇంకా అశోక్ అయితే ఈరోజు కూడా ఆఫీస్ ఉంది కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్నీ అయితే చేసుకుంటున్నాను. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళే ప్లాన్ ఉన్నింది, అందుకని చెప్పి నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా అయితే ప్రిపేర్ చేయలేదన్నమాట. ఇంకా అక్కడే తినేద్దామని చెప్పి అశోక్ కూడా బాక్స్ అయితే మా షాప్లోనే అయితే కట్టించేసాను. నేను ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా అశు అయితే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అయితే డ్రాప్ చేసేస్తాడు. మళ్ళీ ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చాక నన్ను ఇంటికైతే తీసుకొస్తాడనమాట.
ఈ విషయంలో మాత్రం నేను చాలా లక్కీ అనే చెప్పాలి. ఎంతమంది గర్ల్స్కి ఈ ఛాన్స్ వస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ నేను ఆల్మోస్ట్ ఎవ్రీడే మా పేరెంట్స్ని అయితే కలుస్తాను, మా ఇంటికైతే వెళ్తాను. చాలా రేర్ మిస్ అవ్వడం అంటే.
ఎవ్రీడే అంటే ఎవ్రీడే అని కూడా కాదు కానీ వీక్లీ ఫోర్ టైమ్స్ అయినా వెళ్తానమాట. సో అందుకనే చెప్తున్నా, I'm so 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 lucky guys. ఈ విషయంలో మాత్రం చాలా లక్కీ.